నమస్తే, ఇదే నిజం టీవీకి స్వాగతం. ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో ఇందిరమ్మ ఇల్లు అనేది పేద మరియు మధ్యతరగతి కుటుంబాలకు ఎంత అవసరమో తెలుసు. ఇప్పుడు ప్రజెంటు తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చింది ఇందిరమ్మ ఇల్లు. ఇది ఎప్పుడు అంటే గ్రామ సభలలో అప్లికేషన్లు పెట్టి దగ్గర దగ్గర 3 నుంచి 4 నెలలు అవుతున్నది. ఇంతవరకు అయితే ఎవరికి లిస్ట్ ప్రిపేర్ కాలేదు, ఇంకా ఇందిరమ్మ అయితే రాలేదు, ఇది ఇల్లు అయితే రాలేదు. సో ప్రజెంట్ ఇప్పుడు మీరు ఏం చేయాలి అంటే, మీకు ఇందిరమ్మ ఇల్లు మీరు అర్హులు, ఇందిరమ్మ ఇల్లు నాకు కావాలి, ఇందిరమ్మ ఇల్లు నాకు అవసరం అనుకున్న ప్రతి ఒక్కరూ దీన్ని ఒక ఇంపార్టెంట్ పాయింట్గా గుర్తుపెట్టుకొని ఇలా చేయండి. కంపల్సరిగా మీకు 99% రావడానికి మాత్రం ఛాన్సెస్ ఉన్నాయి. సో ప్రధానంగా మీరు మొదటగా చేయాల్సిన పని ఏంటిదంటే, మీరు గ్రామ సభలల్లో అప్లికేషన్ పెట్టుకున్న ప్రతి ఒక్కరు ఏం చేయాలి అంటే, అఫీషియల్ వెబ్సైట్ అయినా గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి అందులో ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి కొట్టగానే గవర్నమెంట్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ వస్తుంది. దాంట్లో మీరు ఆధార్ నెంబర్ అయినా పర్లేదు, మొబైల్ నెంబర్ అయినా పర్లేదు, మీకు ఇచ్చిన అప్లికేషన్ నెంబర్ అయినా, అలాగే ఫుడ్ సెక్యూరిటీ కార్డ్ నెంబర్ అయినా, ఈ నాలుగిట్లా ఏ నెంబర్ కొట్టినా కానీ మీకు డీటెయిల్స్ ప్రివ్యూ అవుతాయి. ఇన్ కేస్ మీరు ప్రివ్యూ కనుక కాకపోయింది అనుకో, మీరు మళ్ళీ చక్కగా ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించిన అప్లికేషన్ ఫామ్ నింపి దానికి ration card, Aadhaar card, passport size photo, bank account జతపరిచి చక్కగా ఎక్కడ పోవాలంటే పంచాయత్ సెక్రటరీ దగ్గర పోవాలి. మీరు మేజర్గా అక్కడ అడగవలసిన క్వశ్చన్ ఏంటిది అంటే, మేము గ్రామ సభలలో ఇందిరమ్మ ఇల్లుకు దరఖాస్తు పెట్టుకున్నాం, మాకు ఆన్లైన్లో పేరు చూపెట్టట్లేదు, నా పేరు ఎందుకు చూపెట్టట్లేదు చెప్పండి, నేను దరఖాస్తు కూడా ఇచ్చాను, మీరు ఎందుకు ఆన్లైన్ చేయలేదు, నా ఒక్కని పేరే మీరు ఆన్లైన్ ఎందుకు చేయలేదు, నేను అనర్హుడుగా మీరు ఎలా గుర్తించారు అని చెప్పి మీరు కార్యదర్శిని కరాఖండిగా క్వశ్చన్ అడగండి. లేదంటే మీకు వంకర సమాధానం, లేదంటే ఏదో తప్పించుకునే ప్రయత్నం చేసి ఏదో చిన్న చిన్న సమస్య వల్ల రాలేదు అని చెప్పి చేసి ఉంటే మీరు నేరుగా మళ్ళీ ఏం చేయండి అంటే, సమాచార హక్కు చట్టం 2005 ప్రకారంగా మీరు దరఖాస్తు పెట్టచ్చు. నేను గ్రామ సభలలో ఇందిరమ్మ ఇళ్లకు అప్లికేషన్ పెట్టాను, నా పేరు ఎందుకు ఇవ్వలేదు, దాని మీద మీరు వివరణ ఇవ్వండి. నేను గ్రామ సభలో అప్లికేషన్ పెట్టినప్పటికీ నా పేరు మీరు ఎందుకు ఆన్లైన్ చేయలేదు అని చెప్పి మీరు వివరణ ఇవ్వండి అని చెప్పి ఒక లెటర్ మీరు దాఖలు చేసే ప్రయత్నం చేయండి.
ఇక ఇది ఆన్లైన్ చేయని వాళ్ళకు వర్తిస్తుంది. సరే, ఒకవేళ ఆన్లైన్ లేకుండా ఒకవేళ కార్యదర్శి కనుక మీకు సపోర్ట్ చేయకపోతే నేరుగా ఎంపీడీఓ ఆఫీస్ కాడికి పోయి మీరు చక్కగా లెటర్ రాసి ఇచ్చేసారండి. మీరు కార్యదర్శి మీదే కంప్లైంట్ ఇవ్వచ్చు ఎంపీడీఓకు, నాకు నా పేరు రాలేదు, నా పేరు ఆన్లైన్ చేయలేదు, నేను అడుగుతూ ఉంటే నాకు వంకర సమాధానం చెప్తున్నాడు అని చెప్పి మీరు నేరుగా కార్యదర్శి మీద ఎంపీడీఓ కంప్లైంట్ చేయండి. ఎంపీడీఓ కనుక వంకర సమాధానం చెప్తే చక్కగా కలెక్టర్ ఆఫీస్ కాడికి పోయి వీళ్ళిద్దరి మీద కంప్లైంట్ చేసి మీ ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ అక్కడ ఆన్లైన్ చేయించుకొని రావచ్చు. మీకు ఆ హక్కు ఉంది. ఇక ఆన్లైన్లోకి వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏందో నేను చెప్తా. ఇప్పుడు ఆన్లైన్లో మీ ఆధార్ నెంబర్ కానీ, ఫుడ్ సెక్యూరిటీ కార్డ్ నెంబర్ అయినా కానీ, ఫోన్ నెంబర్ అయినా కానీ, మీకు అప్లికేషన్ ఐడి అయినా కానీ కొట్టంగానే ఇవి వస్తుంది. ఇది వచ్చిన తర్వాత మీరు లిస్ట్ 1లో కొంతమంది పేర్లు వచ్చి కొంతమంది పేర్లు రాకపోతే, సో పేర్లు వచ్చిన వాళ్ళది సంతోషంగా ఉంటారు, కానీ పేర్లు రాని వాళ్ళకే ఎక్కడో ఇంత నొప్పి ఉంటుంది. సో అలా అప్పుడు మీరు ఏం చేయాలి అంటే ఆన్లైన్లో పేరు రాకపోతే మీరు నేరుగా మళ్ళీ సేమ్ యాజ్ టీజ్గా చక్కగా ఎంపీడీఓ ఆఫీస్ కాడికి పోవాలి. దీనికి సంబంధించిన వెరిఫికేషన్ ఆఫీసర్ ఉంటాడు, ఒకళ్ళు నియమిస్తుంది కంపల్సరీ ప్రభుత్వం. ఆడికి పోయి నా పేరు ఇందిరమ్మ ఇండ్లు లిస్టులో రాలేదు, నేను పేద కుటుంబానికి చెందినోడిని, నాకు ఇల్లు కూడా లేదు, నాకు 2 గుంటల భూమి ఉన్నది, నీ ఇందిరమ్మ ఇల్లుకు నేను అర్హుణ్ణి, నా పేరెందుకు మీరు లిస్ట్ అవుట్ చేయలేదు అని చెప్పి నేరుగా క్వశ్చన్ చేయొచ్చు. ఒకవేళ వాళ్ళు ఇది కాకుండా పక్క పొంటి వారికి సంబంధించిన అధికారాలు ఏది పక్క పొంటల పేరు వచ్చినప్పుడు అతనిని మీరు ఇందిరమ్మ ఇళ్లకు అర్హునిగా మీరు ఎలా గుర్తించారు, అతనికి ఎలాంటి ఎలిజిబిలిటీ పెట్టి మీరు ఇందిరమ్మ ఇల్లుకు అర్హునిగా గుర్తించారు, నేనెందుకు అర్హుని కాదు, అతను ఎందుకు అర్హుడు అని చెప్పి మీరు క్వశ్చన్ చేయొచ్చు. ఒకవేళ మీకు ఈ విషయంలో కార్యదర్శి కానీ, ఎంపీడీఓ కానీ, కలెక్టరేట్ నుంచి కానీ సమాధానం రాకపోతే చక్కగా దరఖాస్తు ఫామ్ రాసి ఎమ్మెల్యే కాంప్ ఆఫీస్లో ఇచ్చిరండి. ఇవన్నిటి కనుక మీకు రెస్పాన్స్ రాకపోతే, లిస్ట్ 1లో మీ పేరు కనుక రాకపోతే మీరు ఇంకొక పని చేయాలి. సమాచార హక్కు చట్టం 2005 ప్రకారంగా మీరు ఒక లెటర్ దాఖలు చేయండి. ఏంటి, లిస్ట్ 1 పేరులో నా పేరు రాలేదు, నేను అర్హుణ్ణి, ఇతరుల పేరు వచ్చింది కానీ వాళ్ళు అనర్హులుగా వాళ్ళు అనర్హులు, వాళ్ళకి ఆల్రెడీ ఇల్లు ఉంది, వాళ్ళకి ఇల్లు వచ్చింది, నాకు ఇల్లు లేదు అని మీరు భావించినప్పుడు ఇక సమాచార హక్కు చట్టం ద్వారా మీరు లెటర్ పైన కొన్ని షరతులతో వర్డ్స్ రాయండి. నేను అర్హుని, నా పేరు మీరు ఎందుకు ఆన్లైన్ నుంచి తొలగించారు, నాకు ఎందుకు రాలేదు, దానికి సంబంధించిన డీటెయిల్స్ నాకు చెప్పగలరు. నా డీటెయిల్స్ తొలగించాల్సిన అవసరం ఏంటి, ఏ రీజన్ వల్ల మీరు ఇందిరమ్మ ఇల్లుకు మీరు నా పేరు తొలగించారు అని చెప్పి మీరు లెటర్లో లిఖితపూర్వకంగా రాయొచ్చు. నేను ఎందుకు అర్హుని కాదు, అతను ఎందుకు అర్హుడు అని చెప్పి మీరు ఇంకా మళ్ళీ ఒక పాయింట్ మెన్షన్ చేయొచ్చు. సో మీరు ఈ సమాచార హక్కు చట్టం 2005 ప్రకారంగా ఈ సమాచారం ఏదైతే ఉందో మీకు అంతా గ్యాదర్ చేసుకొని దగ్గర పెట్టుకోవచ్చు. మీరు రిజెక్ట్ ఎందుకు అయింది, అతనికి ఇల్లు ఎందుకు వచ్చింది, మీకు ఇల్లు ఎందుకు రాలేదు. మీరు అర్హుడు అన్నప్పుడు చక్కగా పోవచ్చు ఎమ్మెల్యే ఆఫీస్ కాడ పోయి చక్కగా పోయి, నేను ఇందిరమ్మ ఇల్లుకు అర్హుని సార్, పలానా క్యాండిడేట్కు ఆల్రెడీ ఇల్లు ఉంది, అయినా ఆయన పేరు వచ్చింది, నాకు ఉండడానికి పూరి గుడిసే ఉంది కదా, మరి నాకెందుకు ఇల్లు రాలే అని చెప్పి చక్కగా పోయి మీరు ఎమ్మెల్యే దగ్గర పోయి కంప్లీట్ చేయవచ్చు. కంప్లీట్ చేస్తే ఇక మీకు అధికార యంత్రాంగం మొత్తం ఊరికే ప్రయత్నం జరుగుతుంది. ఇది ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించిన అప్డేట్. మీరు ఇలా క్వశ్చన్ చేయండి ప్రతి ఒక్కరూ, మీకు ఇందిరమ్మ ఇల్లు అనేది అవసరం ఉన్న ప్రతి ఒక్కరూ ఇలా మీరు కంపల్సరీగా క్వశ్చన్ చేయాలి. క్వశ్చన్ చేస్తేనే వస్తుంది. మీరు అప్లికేషన్ పెట్టుకొని ఏమో లిస్ట్ వన్లా ఇతరాట అని చెప్పి అంటే మాత్రం ఎప్పటికీ రాదు అది. ఇక మీరు అప్పటికి వచ్చేసరికి గవర్నమెంట్ అయిపోతుంది. ఇక మీకు మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు కాదు, మళ్ళీ డబల్ బెడ్రూమ్ వస్తుంది. ఆ డబల్ బెడ్రూమ్ టైంలో మళ్ళీ అప్లికేషన్ తీసుకుంటారు. ఈ ఇందిరమ్మ ఇల్లు వెనక పోతుంది, మళ్ళీ డబల్ బెడ్రూము కాళ్ళ కట్టే వరం అవుతుంది. అందుకే మీరు ఇప్పుడే పోయి అడగండి, లేచి మీరు ఇప్పుడే అడగాలి, ప్రశ్నిస్తేనే వస్తుంది. ఇంట్లో మూల కూర్చుంటే అప్లికేషన్ పెట్టి గుడ్డిగా అప్లికేషన్ పెట్టి అక్కడ కూర్చుంటే మాత్రం ఇందిరమ్మ ఇల్లు మీకు రాదు. ఇది పక్కా సమాచారం. ఇది రీజనబుల్ సమాచారం అనిపిస్తే దీన్ని కొంచెం ఒక 10 మందికి షేర్ చేయండి భయ్. ఇది మాత్రం పక్కా సమాచారం ఇది. నమస్తే, జై హింద్.